అనకాపల్లి జిల్లా నక్కపల్లి జనసేన కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర civil supply corporation director Bodapati Sivadatt media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ కాబోతున్న హరిహర వీరమల్లు సినిమాపై పవన్ కళ్యాణ్ సినిమాలపై రాజకీయం చేస్తూ ఆయన ఎదుగుదలను ఆపుదామని అనేక ప్రయత్నాలు చేస్తూ విఫలమైన వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని శివదత్ అన్నారు. ఎవరిని ఎవరు తొక్కడానికి సరిపోరని, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండే మనస్తత్వం గల పవన్ కళ్యాణ్ డబ్బు సంపాదన కోసమే సినిమాలు తీయడం లేదని, ఈ సినిమా మీద వచ్చిన డబ్బుతో అనేక పేద కుటుంబాలకు ఆసరాగా నిలుస్తున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయని ఆయన అన్నారు.
జై బోలో పవర్ స్టార్ మహారాజ్ కి. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందనంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా సినిమా థియేటర్ల దగ్గర పెట్టి ప్రభుత్వ అధికారులందరినీ కూడా కాపలా కాయించి టికెట్ల రేట్లు తగ్గించి పది రూపాయలకి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా తొక్కాలని చెప్పి అన్ని విధాల ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి పవన్ కళ్యాణ్ గారికి నిరంతరం అండగా నిలబడే జన సైనికులు, అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలబడి ఒకటే దెబ్బ కొడితే జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు. పవన్ కళ్యాణ్ గారు నిన్న హైదరాబాద్ లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడినప్పుడు కొన్ని అంశాలను వక్రీకరించి వైసీపీ సోషల్ మీడియా వారు పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ సినిమా రిలీజ్ ఈవెంట్ లో కూడా రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయాలు మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు. సిగ్గుండాల మీకు. మీరు కావాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి ఈ రోజు సోషల్ మీడియాలో మీరు మాట్లాడుతున్నది ఏంటి? హరిహర వీరమల్లు సినిమాని బాయ్కట్ చేస్తారా? మీ బాబు తరం కాదు చెప్తున్నాను వైసీపీ వాళ్ళకి. చాలా క్లియర్ గా చెప్తున్నాం. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పెట్టలేకపోతున్నారు, విచ్చలవిడిగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రాజకీయం తోడైతే ఎలా ఉంటుందో మా జనసేన పార్టీ నాయకత్వం రేపు.